హాయ్ అండి, ఇవాళ వీడియో వచ్చేసి దోసకాయతో పచ్చడి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పచ్చి పచ్చిగా కాకుండా నేను నా స్టైల్లో చేసి చూపిస్తాను, అందరికీ నచ్చుతుందనమాట. పంటి కింద పడ్డా సరే మీకు పచ్చి పచ్చిగా అనిపించకుండా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని రైస్లోనే కాదు రోటీలో అయినా అలాగే దోశల్లో అయినా సరే వేసుకుని తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, మీకు బాగా నచ్చుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో కొంచెం పచ్చిమిరకాయలు ఎక్కువ యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కావాలంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక దోసకాయ తీసుకోండి, పెద్ద సైజు దోసకాయనే తీసుకోండి. సో దాన్ని తీసుకున్నాక పైన పీలంతా తీసేసుకుని మీరు లోపల ఉన్న గింజలు కూడా అవి కూడా రిమూవ్ చేసేసుకుని ముక్కల్ని చాలా చిన్న చిన్న పీసెస్ కింద ఎంత ఎంతవరకు కుదిరితే అంత చిన్న సైజు కట్ చేసుకోండి. ఎందుకంటే మనకి మిక్సీలో ఈవెన్గా అయినా కుక్ చేసేటప్పుడు కూడా ఈవెన్గా కుక్ అవుతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ సైజులో అయితే మీరు కట్ చేసుకోండి. అలాగే ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకుని పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోండి. దాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి జీలకర్ర అలాగే ధనియాలు యాడ్ చేసుకోండి. ధనియాలు అనేవి మనకి వాసన వస్తాయి కదండి, అప్పుడు ఫ్లేవర్ వచ్చినప్పుడు పచ్చిమిరపకాయలు అనేవి ఇలా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు అనేవి ఎక్కువే యాడ్ చేసుకోండి. అంతగా పిల్లలకి వేయాలంటే కనుక నెయ్యి యాడ్ చేసుకోండి రైస్లో కానీ దేంట్లో అయినా సరే. ఆ పచ్చళ్ళలో నెయ్యి వేస్తే వాళ్ళకి అంత స్పైసీ అనిపించదు. సో మనం వేయించుకున్న వాటన్నిటిని ఒక ప్లేట్లో పెట్టుకోండి, అవన్నీ చల్లారేలాగా. సో ఇప్పుడైతే నేను ఒక మీడియం సైజ్ టమాటాలు మూడు తీసుకున్నానండి. సో టమాటాలు వేసిన వెంటనే మీరు దోసకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. అవి వేసేసి వాటి మధ్యలో చింతపండు పెట్టేసుకోండి. అలా పెట్టుకుంటే అది ఈజీగా కుక్ అయిపోయి మెత్తబడుతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, కదపకుండా అలా పెట్టేసే చేసేయండి. సో చాలా వాటర్ అనేది మనకి టమాటాస్ నుంచి వస్తుంది. ఇలా వాటర్ అనేది వచ్చాక మీరు ఏం చేస్తారంటే హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి స్టవ్ని. ఎందుకంటే లో ఫ్లేమ్లో అస్సలు ఉండనివ్వద్దు, ఎందుకంటే బాగా మెత్తగా కుక్ అయిపోతుంది అనమాట దోసకాయ అనేది. సో హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వాటర్ అనేది ఫాస్ట్గా అబ్జర్వ్ అయిపోతుంది. సో ఇలాగా మనం వాటర్ అంతా ఇంకిపోయాక స్టవ్ ఆఫ్ చేసి దాంట్లోనే కరివేపాకు వేసుకొని, కరివేపాకు కుదిరినంత వరకు ఎక్కువ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలాగ వేడిసేగ ఉండగానే కరివేపాకు వేసేసుకుని సో దాన్ని కూడా పక్కన చల్లారబెట్టేసుకోండి. సో ఇవి రెండు చల్లారాక ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ వేసుకోవడానికి ముందు పోపులన్నీ వేసుకున్నాక దాంట్లో కల్లుప్పు యాడ్ చేసుకోండి. కల్లుప్పే టేస్ట్ ఉంటుందన్నమాట. కుదిరినంత వరకు కల్లుప్పు వేసుకోవడానికి ట్రై చేయండి. సో దాని తర్వాత మీరు వెల్లుల్లిపాయ కూడా వేసుకోండి. వెల్లుల్లిపాయ అనేది చాలా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. నేను ఏ పచ్చడిలో అయినా వెల్లుల్లిపాయ వాడతాను. సో ఇలా వేసుకున్నాక వాటన్నిటిని కలిపి మిక్సీ పట్టుకున్నాక మీకు కచ్చపచ్చ ఉండగానే దోసకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోండి. ఇవి యాడ్ చేసుకుని తిప్పుకోండి. తిప్పుకొని చూస్తూ తిప్పుకోండి, ఎందుకంటే బాగా మెత్తగా అయినా మనకి టేస్ట్ అనేది బాగోదనమాట.
దోసకాయ ముక్కలు అనేది ఉండాలి, కచ్చాపచ్చాగానే ఉండాలి. సో చూస్తున్నారు కదా, నేను ఫస్ట్ టైం అలాగా కొంచెం పెద్ద ముక్కలు కొన్నాను, మళ్ళీ ఇంకోసారి వేసాను. సో ఇప్పుడు పర్ఫెక్ట్గా అయిందనమాట. సో దీనికి ఇప్పుడు పోపు తాలింపు అనేది పెట్టేసుకుందామండి. సో ముందుగా తీసుకున్న బాండిని తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని జీలకర్ర, అది చిట్టపట్టలాడాక ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు అనేవి కొంచెం రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. సో దానివల్ల కూడా మనకి టేస్ట్ అనేది ఉంటుంది, మనకు తెలియదు ఆ విషయం అంతే. ఇవి వేగాలండి, పచ్చిగా ఉండకూడదు ఎండుమిరపకాయలు అనేవి. సో దాని తర్వాత మనం కరివేపాకు వేసుకుని అవి చిటపటలాడాక నువ్వులు అనేది వేసుకోండి. నువ్వులు అనేది ఒకానొక స్మెల్ వస్తాయి. సో అప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి అనేది యాడ్ చేయాలి. నువ్వులు మాత్రం మ్యాక్సిమం కుదిరినంత వరకు స్కిప్ చేయకండి, దీంట్లోనే కాదు దేంట్లోనైనా సరే మ్యాక్సిమం వేసుకోవడానికి ట్రై చేయండి, పిల్లలకి చాలా మంచిది. సో ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని అంతా వేసేసి బాగా కలిసేలాగా కలుపుకోండి. మీకు సాల్ట్ అనేది ఏమన్నా అడ్జస్ట్ కావాలి, ఇంకా కొంచెం తక్కువైంది ఎక్కువైంది కాస్త చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి, సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సో ఇదండి రెసిపీ. మీ అందరికీ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రావాలి అంటే కనుక ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కదండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మీకు ఒకవేళ నా ఛానల్లో ఇంకా మిగతా రెసిపీస్ చూడాలి అంటే కనుక మా ఛానల్లోకి వెళ్తే మీకు దేనికి దానికి సెపరేట్గా పికిల్స్ అని, పాపడ్స్ అని, మొత్తం కర్రీస్ అని, వెజ్ నాన్ వెజ్ అన్నీ సెపరేట్గా ఎవ్రీథింగ్ ఉంటాయండి. మీకు సర్చింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. Thanks for watching. Thank you all.